కాకినాడలో సోమవారం జరిగిన ఎమ్మెల్సీ ఓట్లు లెక్కింపులో బొర్రా గోపీమూర్తి విజయం సాధించారు. రాష్ట్ర శాసన మండలి తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికలో అభ్యర్థి బొర్రా గోపీమూర్తి అవసరమైన కోటాకు మించి ఓట్లు సాధించి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. సోమవారం స్థానిక జేఎన్టీయూ కాకినాడ ప్రాంగణలోని doctor B R Ambedkar library ground ఫ్లోర్లో ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఎన్నికల కమిషన్ తిరిగే హర్షవర్ధన్, రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, అభ్యర్థుల ఏజెంట్ల సమక్షంలో నిర్వహించారు. పద్నాలుగు టేబుళ్లపై ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియ మధ్యాహ్నం ఒకటి గంటకే పూర్తయింది. ఈ ఎన్నికలో మొత్తం పోలైన పదిహేను వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల లెక్కింపులో ఎనిమిది వందల పద్నాలుగు చెల్లని ఓట్లు పోను మిగిలిన పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై వాలిడ్ ఓట్లలో బొర్రా గోపీమూర్తికి తొమ్మిది వేల నూట అరవై ఐదు ఓట్లు తొలి రౌండ్లోనే లభించాయి. ఈ ఎన్నికలో పోటీ చేసిన ఇతర అభ్యర్థులు గంధం నారాయణరావుకు ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది, దీపక్.
గతంలో టీచర్కి ఓన్లీ బెల్లగొట్టడం, బిల్లు చేయటం అనేది మాత్రమే అదనపు పని ఉండేది. మిగిలిన సమయం అంతా పిల్లగాడితో తమ సమయం గడిపేవారు. కానీ ఈ రోజున పిల్లగాడికి పాఠం చెప్పడం కంటే కూడా మధ్యాహ్న భోజన పథకం నిర్వహించడానికి సంబంధించినటువంటి ఆ రికార్డులు రిజిస్టర్లు మెయింటైన్ చేయడంతో పాటు వాటిని యాప్ల్లో పెట్టడం, పిల్లల అటెండెన్స్ యాప్లు పెట్టడం, బాత్రూమ్ ఫోటోలు యాప్లు పెట్టడం, లేదంటే మార్కులు ఆన్లైన్ చేయించడం, ఇప్పుడు అపార్ అని పేరు చెప్పి పిల్లోడికి ఆధార్ కార్డు, స్కూల్ రికార్డుకి ఆధార్ కార్డుకి లింకప్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అవి టీచర్ చేత చేయించడం, అవన్నీ ప్రభుత్వానికి అవసరం అయితే దానికి కావాల్సినటువంటి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి ప్రభుత్వం. ఆ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయకోకుండా టీచర్కి పిల్లగాడికి పాఠం చెప్పే టీచర్ని ఆ పనులు చెప్పడం వల్ల అంతిమంగా నష్టపోయేది పిల్లగాడు. అంటే మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలు పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు. ఆ పిల్లలకి ఈ రోజున ప్రభుత్వం పెట్టే ఈ ఆన్లైన్ పనుల వల్ల ఏ దేనికోసం అయితే పిల్లగాడు చదువు కోసం పెట్టారో అది చదువుకు ఆటంకం కలుగుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా యాప్లని ఏదో నవంబర్ పదిహేను లోపు యాప్లను తగ్గిస్తానో ఏదో ఒకటి రెండు చేస్తానని చెప్పి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చెప్పారు. కానీ అది ఆ పని అయినట్టు పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా ఉపాధ్యాయుల్ని బోధనకే పరిమితం చేసి మీకు ఏదైనా లెక్కలు కావాలంటే ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలా, కంప్యూటర్ని కంప్యూటర్ ఆపరేటర్ని ఇవ్వాలా, నాన్ టీచింగ్ స్టాఫ్ని ఇవ్వాలా. నాన్ టీచింగ్ స్టాఫ్ని ఇవ్వకుండా కంప్యూటర్ ఆపరేటర్ని ఇవ్వకుండా పిల్లగాడికి పాఠం చెప్పే టీచర్ చేతే ఆ పనులన్నీ నాన్ అకాడమిక్ పనులన్నీ చేయించడం అనేది అకాడమిక్ దెబ్బతినే పరిస్థితి ఉంది. దానివల్ల ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలో ఉత్తీర్ణత శాతం తగ్గిపోయే పరిస్థితి ఉంది. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కానీ టీచర్ని నువ్వు సరిగ్గా పాఠం చెప్పలేదని చెప్పి నిందలేసే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి కనీసం ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, మేము ఏదో చేస్తామని చెప్పారు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఉపాధ్యాయులకి జీతాలు ఎక్కువ ఉండాలి అది ఉండాలని చెప్పారు. ఉపాధ్యాయుల జీతాల సమస్య, డిఎల్ సమస్య ఎలా ఉన్నా స్వేచ్ఛగా పాఠం చెప్పుకునే పరిస్థితి చేయాలని చెప్పి మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పదలిచాను.
సార్, ఓట్లు సంబంధించి
రమ్మన్నది అధికారికంగా డిక్లరేషన్ అయితే లేదు. మనకున్నటువంటి లెక్క ఏదైతే మన ఏజెంట్ల ద్వారా లెక్క తొమ్మిది వేల నూట అరవై మూడు ఓట్లు కొన్ని ఇన్వాలిడ్ ఎన్నో ఇంకా లెక్క తేల్చలేదు. అంటే కౌంట్ చేశారు, అఫీషియల్ గా చెప్పలేదు. నేను బయటకు వస్తే మన వాళ్ళు మీడియా తీసుకొచ్చారని చెప్పి ఇక్కడ కూర్చున్నాను తప్ప వాస్తవంగా అయితే ఇంకా అఫీషియల్ గా లెక్క అయితే చెప్పలేదు. గతంలో ఎనిమిది వేల మూడు వందలు ఎనిమిది వేల ఆరు వందలు వచ్చినాయి. గతం కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి, గతం కంటే పర్సంటేజ్ పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఆ వైపుగా పీడిఎఫ్ ఈ జిల్లాలో ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలో పీడిఎఫ్ కి ఈ రాష్ట్ర ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు హ్యాట్రిక్ విజయాన్ని ఇచ్చారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇటువంటి ఎన్నికకు సంబంధించి ఏదైతే నాకు ఓట్లు వేసినటువంటి విద్యా సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలు అది జిల్లా పరిషత్ కానీ మండల పరిషత్ కానీ లేదంటే aided government municipal tribal social welfare, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూల్స్ గవర్నమెంట్ కాలేజీలు, ఎయిడెడ్ స్కూల్స్ ఎయిడెడ్ కాలేజీలు, ఈ రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఇప్పటికే ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా కృషి చేశాను. భవిష్యత్తులో కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం వైపు చేస్తానని చెప్పి ఈ రోజున ఈ రోజున ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పిల్లగాడికి పాఠం చెప్పుకునే లేనటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పాఠం చెప్పుకునే వారి మీద ఉన్నటువంటి అదనపు భారాలు తొలగించాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తానని చెప్పి ఏదైతే రెండు వేల నాలుగు తర్వాత నియామకం పొందినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులకు సిపిఎస్ రద్దు కోసం ఇప్పుడే పోరాటం చేశాను, భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ట్రైబల్ వెల్ఫేర్ టీచర్లు కానీ సోషల్ వెల్ఫేర్ టీచర్స్ కి సంబంధించిన సమస్యల పరిష్కారం ఏదైతే G O number three supreme court కొట్టేసిందో దాన్ని చట్టబద్ధత కల్పించే విధంగా గత ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చారు, దాన్ని అమలు చేయడానికి కానీ, అదేవిధంగా ఈ రోజున ఎయిడెడ్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ కి క్రమబద్ధీకరణ చేయడానికి వన్ వన్ ఫోర్ జీవో గత ప్రభుత్వం ఇచ్చింది కానీ ఇంప్లిమెంటేషన్ చేయలేదు. వారిని క్రమబద్ధీకరణ చేయడానికి కానీ గెస్ట్ లెక్చరర్స్ కి మినిమం టైం స్కేల్ ఇవ్వటం కానీ ఎయిడెడ్ స్కూల్లో కానీ ఎయిడెడ్ కళాశాలలో పనిచేస్తున్న అన్ఎయిడెడ్ సిబ్బందికి మినిమం టైం స్కేల్ ఇచ్చి వారి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్స్ ని ఈ రోజున తొలగించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు, వాళ్ళకి మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి, ఏదైతే ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగం ఉపాధ్యాయులకి అధ్యాపకులకి ఈ రోజున అది స్కూల్స్ కావచ్చు కాలేజీలు కావచ్చు, ఈ రోజున ప్రభుత్వం అనేక వర్గాలకి ఏదో ఒక పేరు చెప్పి ఏదో ఒక కొంత బడ్జెట్ ను విడుదల చేస్తా ఉంది. ఈ రోజున దేశం అభివృద్ధి చెందాలంటే అది విద్యారంగం మీద ఆధారపడి ఉంది. అటువంటి విద్యారంగం ఈ రోజున ఎవరు అనుకున్నా కాదనుకున్నా సగం విద్యారంగం ప్రైవేటు పరమైనటువంటి ఉంది. ఆ విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అధ్యాపకులకు మాత్రం ప్రభుత్వం వైపు నుంచి కానీ మేనేజ్మెంట్ వైపు నుంచి వాళ్ళ సమస్యల పరిష్కారం వైపు చొరవ చూపట్లేదు. ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులకు ఉన్నటువంటి సెలవు రూల్స్ ని అమలు చేయటమే కాదు, మనకి మినిమం జీతం ఇచ్చే విధంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా కొంత బడ్జెట్ విడుదల చేసి వారికి హెల్త్ కార్డు ఇవ్వటము, ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయటము, అటువంటి అంశాన్ని కనీసంగా ప్రభుత్వం ఒక గుర్తింపు కార్డు ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని ఇలాగ అనేక వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద నేను బహుశా అంతేకాదు ఎయిడెడ్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లకి హెల్త్ కార్డు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాగ అనేక సమస్యల మీద పోరాటం చేయడంతో పాటు నేను ఈ రోజున ఎమ్మెల్సీగా ఈ రోజున పీపుల్ రిప్రజెంటేటివ్ అయ్యాను, పొలిటికల్ రిప్రజెంటేటివ్ అయ్యాను. ఏదైతే ఈ ఓట్లు ఉన్నటువంటి విద్యా సంస్థలు పనిచేస్తున్నటువంటి వారికే కాదు, సమాజంలో అనేక వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద పోరాటాలు చేస్తూ ఉంటే వారికి ప్రభుత్వానికి వారధిగా ఉండి సమస్యలు ప్రభుత్వం వైపుకి తీసుకెళ్ళటం, శాసన మండలిలో లేవనెత్తడం అనే అంశాలు కూడా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నా యొక్క సర్వీస్ని మరింత ఎక్స్టెన్షన్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ఈ రెండున్నర సంవత్సరాలు కూడా వారికి పూర్తి సర్వీస్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నా.
సరే, ఉపాధ్యాయులకి.